అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఎగ్జిబిషన్లో ఘోర ప్రమాదం, సందర్శకుల ప్రాణాలు గాల్లో. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నాంపల్లి నుమాయిష్ 2025 ఎగ్జిబిషన్ సందర్శకులకు చుక్కలు చూపించింది. పిల్లల అమ్యూజ్మెంట్ రైడ్లో ఉండే డబుల్ ఆర్మ్ రేంజ్లోని సరిగ్గా పనిచేయకపోవడంతో దాదాపు 20 నిమిషాల పాటు సందర్శకులు నరకం చూశారు. సాధారణంగా డబుల్ ఆర్మ్ రేంజర్ ఎంతో థ్రిల్లింగ్ వస్తుంది. దీంట్లో కూర్చునేవారు రివర్స్లో టర్న్ అవుతారు. రెండు ఆర్ములు కూడా పైకి లేస్తూ రౌండ్గా తిరుగుతాయి. దాంతో థ్రిల్ పొందుతూ కేరింతలు కొడతారు. అయితే నిన్న రాత్రి మాత్రం కేరింతలు కాదు, గావు కేకలు పెట్టారు. ప్రాణభయంతో ఆర్తనాదాలు చేశారు. సందర్శకులు ఎక్కిన తరువాత డబుల్ ఆర్మ్ రేంజర్ ఆర్ములు కదలడం ప్రారంభించాయి. కొన్ని క్షణాల తర్వాత అవి పైకి లేచాయి, కానీ కిందకు రాలేదు. మిషన్లో టెక్నికల్ సమస్యలు రావడంతో రెండు చేతులు కూడా పైకి లేచి గాల్లో ఉండిపోయాయి. దాంతో లోపల ఉన్న సందర్శకులు తమ పరిస్థితి ఏమిటా అని నానా హైరానా పడ్డారు. వాళ్ళ సీట్లలో కూర్చునే పరిస్థితి లేదు, రివర్స్లో వేలాడుతూ ఉన్నారు. ఆ తర్వాత ప్రత్యేక టీం యంత్రాన్ని పరిశీలించి సమస్య పరిష్కరించింది. అందుకు 20 నిమిషాలు పట్టింది. ఆ తర్వాత సందర్శకులను తిరిగి సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. అయితే అప్పటికే చాలాసేపు తలకిందులుగా ఉండడంతో కొంతమంది తమకు అస్వస్థగా ఉందని చెప్పడంతో వారిని ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేసిన హెల్త్ కేర్ అవుట్ పోస్టులకు తీసుకువెళ్లారు. కొంతమంది స్వల్ప గాయాలైనట్లు తెలుస్తుంది. ఇలా ఆల్ ఇండియా ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ tension అయితే తెప్పించింది. డబుల్ ఆర్మ్ రేంజర్ పీడకలలా మారింది. ఆనందంగా నుమాయిష్కి వచ్చిన సందర్శకులు కాస్త వామ్మో బతికి బయటపడ్డాం అని అంటున్నారు. ఈ ఘటనతో విమర్శలు రావడంతో జాయ్ రైడ్లను పరిశీలించాలని R&B డిపార్ట్మెంట్ను పోలీసులు కోరారు. ఏ మిషన్ అయినా సరే టెక్నికల్ సమస్యలు రావడం సహజమే, కానీ జాయ్ రైడ్స్లో చాలామంది సందర్శకులు పాల్గొంటూ ఉంటారు. అవి ప్రమాదకరంగా మారుతాయి. థ్రిల్ కోసం ఎక్కితే ప్రాణాల మీదకు వచ్చే పరిస్థితికి రాకూడదు. లక్కీగా ఘటనలో ఎవరికీ ఏమీ కాలేదు. లేదంటే నిర్వాహకులపై తీవ్ర విమర్శలు వచ్చేవి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.